ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి సత్యసాయి భక్తులందరికీ మనందరి ఇలవేలుపు, మన తల్లి తండ్రి గురువు దైవం అయినటువంటి భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల్లో ఎంతో సంబరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ సాయి భక్తులందరికీ అనేక సాయిరాం. మీ అందరికీ తెలుసు, ప్రస్తుత ఆధునిక సమాజం ఇటు ఆధ్యాత్మికతలోనూ భక్తిలోనూ అన్నింటిలో కూడా సుదూర ప్రాంతాల్లో ఉన్నా సరే భగవంతునికి నిరంతరం అనుసంధానం అవుతూనే ఉన్నారు. ప్రెజెంట్ ఈ సమాజంలో మనం అందరం కూడా ఈ టెక్నాలజీని వాడుకుని, సోషల్ మీడియాని వాడుకుని మనందరం ఎక్కడ ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా స్వామిని మనకి దగ్గరగా చేసుకుంటూనే ఉన్నాం వివిధ రకాలైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. సో ఇదే ఉద్దేశంతో సత్యసాయి సేవా సంస్థల ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆర్ లక్ష్మణరావు గారు కూడా ఎంతో తపనతో స్వామివారి ఇచ్చిన సంకల్పాన్ని ఆయన ఒక లక్ష్యంగా ముందుకు వెళ్తూ మన తెలుగు వారందరూ కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద సాయి భక్తులందరినీ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగువారు చేసే ప్రతి కార్యక్రమాలు, మారుమూల పల్లెటూళ్ళలో జరిగిన కార్యక్రమాలు అన్ని కూడా మన సాయి భక్తులందరూ నిరంతరం వీక్షించేందుకు శ్రీ సత్యసాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ ఏపీ అనే పేరుతో ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో మనకి ప్రస్తుతం ఆధునిక సమాజంలో అందరూ ఉపయోగిస్తున్న Facebook, Twitter, Instagram, WhatsApp, YouTube, అలాగే కంప్లీట్ వెబ్సైట్ శ్రీ సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ ఆంధ్రప్రదేశ్. ఆ వెబ్సైట్ లో వెళ్ళి మనం ఓపెన్ చేస్తే అందులో మన సంస్థలో ఉన్న అన్ని విభాగాలు, మన అన్ని జిల్లాలు, 26 జిల్లాలు, అలాగే మన రాష్ట్రంలో జరిగే నిత్యం జరిగే కార్యక్రమాలు ఇవన్నీ నిరంతరం అప్లోడ్ చేయడానికి ఒక దివ్య సంకల్పం అయితే మనకి రావడం జరిగింది. ఈ ఉగాది నుంచి ప్రారంభించడం జరిగింది. అతి త్వరలో వేగంతో శరవేగంతో ఈ కార్యక్రమాలన్నీ రూపుదిద్దుకుంటే మన IT సోదరులందరూ కూడా డే అండ్ నైట్ ఇదే పని మీద ఉంటూ మనందరినీ మరింత సాయి బంధంతో తెలుగు వారిని ఎక్కడో ప్రపంచ దేశాల్లో ఎక్కడో మారుమూల ఉన్న వాళ్ళు కూడా ఏం జరుగుతున్నాయని ఉత్సుకతో ఉత్సాహంతో ఉన్న వాళ్ళందరూ నిరంతరం వీక్షించేందుకు అనువుగా ఈ చక్కటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని తయారు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా రాష్ట్రం అంతా కూడా మన రాష్ట్ర అధ్యక్షుల సర్కిల్ ద్వారా దానికి ఒక చక్కటి స్కానర్ తయారు చేసి ఒక QR code, సాధారణంగా అయితే మనందరం కూడా ఈ రకరకాల వెబ్సైట్లన్నీ వెళ్ళడం ఇబ్బందిగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఒక సింపుల్ QR code, మనం ఎలాగైతే బయట ఎక్కడికి వెళ్ళినా చిన్న పేమెంట్ కూడా QR code చేసి స్కాన్ చేస్తాము, ఆ విధంగా ఒక QR code scan చేసి రాష్ట్రం అంతా అన్ని సమితులకి అన్ని జిల్లాలకి పంపించడం జరిగింది. మన సాయి భక్తులు అలాగే మన జిల్లా అధ్యక్షులు, మన రాష్ట్ర పదాధికారులు అందరూ కూడా ఈ QR code ని అతి త్వరగా ప్రతి సమితి ముఖద్వారాల దగ్గర, గోడల దగ్గర ఈ QR code పెట్టడం ద్వారా రాష్ట్రంలో ఉన్న సాయి భక్తులందరూ వారి మొబైల్లో QR code scan చేస్తే ఇమీడియట్ గా వాళ్ళు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ప్రతి దాంట్లో వాళ్ళు ఒకేసారిగా ఎంటర్ అయిపోయే విధంగా అద్భుతమైన ఒక QR code ఆవిష్కరించడం కూడా జరిగింది. అతి త్వరలో మీ అందరి మందిరాల ముందు, మీ అందరి మందిరాల ముఖద్వారాలు డిస్ప్లే బోర్డు లో ఈ QR code scanner కూడా ఉంటుంది. ఒక్కసారి మొబైల్ ఫోన్ తో మీరు సింగిల్ క్లిక్ చేస్తే అందులో మీకు Facebook, Twitter, YouTube, Sathya Sai website, WhatsApp group ఇవన్నీ కూడా మీరు ఒకదానికొకటి స్టెప్ బై స్టెప్ వెళ్ళి మీరు ఎక్కడున్నా, ప్రయాణంలో ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా, ఒకవేళ మన మందిరంలో, మన జిల్లాలో మనం లేకపోయినా సరే స్వామిని నిరంతరం అనుసంధానం అవడానికి ఒక చక్కటి అవకాశం ఇచ్చిన స్వామి వారికి అనేక ప్రణామాలు తెలియజేసుకుంటూ, అలాగే రాష్ట్ర ఆధ్యాత్మిక విభాగం నుంచి కూడా మన ఆధ్యాత్మిక సమన్వయకర్తలు అందరూ కూడా అతి త్వరగా ఈ ప్లాట్ఫామ్ ప్రతి సమితికి, ప్రతి భజన మండలికి, ప్రతి సాయి సెంటర్ కి, ఆ చివరి మన లక్ష్యం చేయం ఏంటంటే ప్రతి సాయి భక్తుని పాకెట్ లో ఉండే మొబైల్లో ఇమీడియట్ ఒక క్లిక్ తో జరిగే కార్యక్రమాలన్నీ వీక్షించడం. తద్వారా ఇక్కడ ముఖ్యోద్దేశం ఏంటంటే కార్యక్రమాలను నలుగురికి చూపించడం అనేది కాకుండా ఒక దాని నుంచే మన సంస్థే కాదు, సాధారణంగా మానవ నైతిక స్వభావం ఎలా ఉంటే ప్రేరణ ద్వారానే పని జరుగుతుంది ఎక్కడైనా సరే. ఆ విధంగా ఒకరిని చూసి ఇంకోళ్ళు ప్రేరణ పొంది అద్భుతమైన కార్యక్రమాలన్నీ ప్రారంభించడం కోసం ఒక ఉద్యమంగా లక్ష్యంగా శ్రీ సత్యసాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ప్రారంభమైంది. త్వరలో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, జస్ట్ సింగిల్ క్లిక్ తో జాయిన్ అవ్వండి. అలాగే మన ఆధ్యాత్మిక సమన్వయకర్తలు అందరూ కూడా, జిల్లా సమన్వయకర్తలు అందరూ కూడా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు ఇది ఒక లక్ష్యంగా తీసుకుని అతి త్వరలో స్వామివారి సమారాధన లోపు మనం ప్రతి ఇంటికి కూడా ఈ స్వామివారి సోషల్ మీడియా, ఆంధ్రప్రదేశ్ తెలుగువారి సోషల్ మీడియా వైభవంగా లక్షల మంది సబ్స్క్రైబర్స్ తో చక్కగా కళకళలాడుతూ అంగరంగ వైభవంగా స్వామివారి సత్యజయంతి మనందరం చేసుకుందామని మీ అందరికీ పిలుపునిస్తూ మీ కస్తూరి, ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక విభాగం. జై సాయిరామ్.